సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. హాయ్ అండి, welcome to my Candy's Garden. నా పేరు సంధ్య. ఈరోజు నేను మీకు నాకు ఇక్కడ త్రీ ఫీట్ పొడవైన ఒక చిలగడ దుంప మా తోటలో వచ్చింది. దాన్ని మీకు నేను ఇప్పుడు తవ్వి చూపిస్తాను. సో ఇక్కడే అండి, అది ఆరు నుంచి ఏడు నెలల సమయం పట్టింది. నేను దాన్ని భూమిలో మొక్కలు పెట్టిన తర్వాత ఇప్పుడు తవ్వి తీయటానికి సెవెన్ మంత్స్ తర్వాత నేను దీన్ని ఇప్పుడు తవ్వి తీయబోతున్నాను. చూద్దాం అసలు ఎన్ని రకాల గడ్డలు ఎంత ఎంత వచ్చాయో చూడండి. ఫస్ట్ పైనే కనిపిస్తుంది, ఎంత లావుగా కనిపిస్తుందో. సో మెల్లగా జాగ్రత్తగా తీసానండి, ఎందుకంటే విరిగిపోతుంది కదా. సో అందుకని ఈ సంవత్సరం చాలా చాలా దుంపలు వచ్చాయండి మాకు. మా ఇంకా కుండీల్లో కూడా చాలా పెట్టాను కదా. ఇది సెకండ్ వెరైటీ, ఇది లైట్ పింక్ కలర్లో ఉంటుంది. ఒకటేమో కొంచెం రెడ్డిష్గా అట్లా ఉంటుంది, ఇది లైట్ పింక్ కలర్లో ఉంటుంది. చూసారా ఎంత లావుగా వచ్చిందో గడ్డ. సిక్స్ టు సెవెన్ మంత్స్ మట్టుకు హార్వెస్టింగ్ టైం పట్టిందండి నాకు. సో ఇంకా ఏమన్నా దొరుకుతాయేమో అని చూసాను, ఇంకా ఉన్నట్టుంది పొడవు, కాకపోతే అక్కడికి విరిగిపోయింది. చూడండి అసలు దాదాపు అది కేజీన్నర అంత ఉంది. మొత్తం గడ్డ వచ్చేసి కేజీన్నర అంత అవుతుంది, అంత పెద్దగా ఉంది. సో ఇంకా ఉన్నాయండి మొత్తము. నేను అయితే లాస్ట్ హార్వెస్ట్ చేశాక నేను మళ్ళీ మొక్కలు పెట్టలేదండి. ఇప్పుడు తెగింది చూసారా, సో అట్లాగే తెగిపోయి ఉంటాయి కదా అవి, వాటంతట అవే మొలిచి మనకి ఇవి ఫ్రీగా వచ్చినట్టే అనుకోవాలి. నేను పెట్టలేదండి, మళ్ళీ అవే మొలకలు వచ్చాయి. మనం ఇంకా రోజు వాటరింగ్ చేస్తుంటాను కదా. కాకపోతే సాయిల్ మాత్రం చూడండి, చాలా ఫర్టైల్ సాయిల్, చాలా లూజ్ సాయిల్ పోసి పెట్టాను. దీంట్లో సాయిల్లో నేను వచ్చి అంటే ఒక నాలుగు ఇంచుల వరకు మామూలు మట్టి పోసి పైన నాలుగు ఇంచుల మట్టికి వర్మీ కంపోస్టు అండ్ ఇసుక సాయిల్ కలిపి వర్మీ కంపోస్ట్ ఎక్కువ వేసి పెట్టానండి. మళ్ళీ ఇంకా అప్పుడప్పుడు కిచెన్ వేస్ట్ వచ్చింది ఉంటుంది చూసారా, అది తెచ్చి అప్పుడప్పుడు గుంతలాగా తీసి ఇందులో ఒక పక్కకు పెట్టేసేదాన్ని, మొక్కలు లేని వైపుగా పెట్టేసేదాన్ని, మెల్లగా అదే కంపోస్ట్ అవుతుందని చెప్పి. చూడండి ఇక్కడ కూడా ఎంత పెద్ద గడ్డ ఉందో, తవ్వాను మెల్లగా. ఇది సేమ్ వయలిన్ లాగా వచ్చింది, ఈ గడ్డ వచ్చి సేమ్ వయలిన్ లాగా వచ్చింది చూడండి, చూడ్డానికి బాగుంది. ఇది కూడా దాదాపు కిలో అంత పెద్దగా ఉంది. ఇంకొక చోట గడ్డ వస్తుందండి. చాలా ఉన్నాయి లోపల, ఇంకా నేను సన్న సన్నవైతే తీ తవ్వి తీయలేకపోయాను, వదిలేశాను. చిన్న చిన్న గడ్డలు చాలా వచ్చాయి, మీకు పెద్దవే చూపిస్తున్నాను ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇంక ఇక్కడ ఏమన్నా దొరుకుతుందేమో అని వెతుకుతున్నాను. సో ఇక్కడ కూడా ఒకటి చిన్న చిన్న దుంప ఉందండి.
మేము మా దగ్గర తెలంగాణలో వీటిని గడ్డ అంటాము, సో అందుకే అట్లా అంటున్నాను. అయితే ఇక్కడ ఇంకొక మొక్క ఉంది. అయితే ఇక్కడే అండి మనకు ఆ పెద్ద క్యారెట్ లాగే వచ్చింది. ఇక్కడే ఆ పెద్ద పెద్ద త్రీ ఫీట్ క్యారెట్ ఏదైతే సారీ చిలకడదుంప ఏదైతే ఉందో అది మనకు దొరికిన ప్లేస్ ఇదే అండి. చూసారా సాయిల్ చూసారా ఎంత లూజ్గా బ్లాక్గా ఉందో, అందుకే అది అంత పెద్దగా వచ్చింది. అయితే కుండీల్లోనేమో ప్లేస్ తక్కువ ఉంటుంది కాబట్టి కుండీలో కూడా టూ ఫీట్ క్యారె చిలకడదుంప వచ్చింది. నేను ఆ వీడియో పెట్టలేకపోయాను, ఎందుకంటే ఆ వీడియో తీశాను కానీ అది పిల్లలు విరగ్గొట్టేశారనమాట రాగానే ఆనందంతో. సో అందుకని నేను దాన్ని అంత పెద్దగా తీయలేకపోయాను. ఇప్పుడు అందుకే ఇప్పుడు మామూలుగా చిలకడదుంప వీడియో పెడదామని వచ్చాయి కదా మీకు చూపిద్దామని తోముతున్నాను, కానీ చాలా పెద్దది వచ్చిందండి. అసలు మీరు మెల్లగా చూస్తూ ఉండండి, అసలు ఆశ్చర్యపోతారు. అది తోముతూ ఉంటే వస్తూ ఉంది, అసలు ఎంత మట్టి తీసినా. అబ్బో చూడండి మీరు, ఒకటేమో ఇక్కడ ఫస్ట్ ఉన్నదేమో కొంచెం లావుగా వచ్చింది, అంటే తవ్వే వరకు నాకు కూడా తెలియదు అది కూడా పొడవు ఉంది అనుకున్నా. ఇది చూడండి, ఇంకా ఇంకా అయిపోయిందేమో అయిపోయిందేమో అనుకుంటున్నాను, ఇంకా అది అవ్వట్లేదండి అసలుకి ఎంతకి. ఇంకా చూడండి ఇంకా తోముతూనే ఉన్నాను, ఇంకా ఇంకా ఉంది ఇంకా ఉంది, అసలు అది అయిపోవట్లేదు. అది ఇంకా నేను అనుకున్నాను తీసేప్పుడు ఇరిగిపోతుందేమో, చాలా పొడవు ఉంది, ఇంక ఇంతే పొడవు ఉంది అనుకున్నాను, ఇంకా అయిపోయింది అనుకున్నాను యాక్చువల్గా. ఇంకా సగం లోపలే ఉందని నేను అనుకోలేదండి, ఎందుకంటే మనం ఫస్ట్ టైం ఇంత పొడవైన గడ్డను చూడటం అనేది, ఇంత పెద్ద దుంప నేలలో నేనైతే చూడలేదండి. అన్నీ మనకి హాఫ్ ఫీట్లో మ్యాక్సిమం హాఫ్ ఫీట్ అంతే, మనం కొనుక్కున్నా కూడా అంత పెద్దగా ఏమి ఉండవు కదండి. కాకపోతే లావుగా ఉంటాయి కానీ సన్నవి అంత పొడవు అయితే మనకు దొరకవు కదా. సో అసలు చాలా అంటే చాలా అండి, అసలు ఎంత ఎగ్జైటింగ్ ఉందో నాకు తోమేటప్పుడు మటుకు. అయిపోవట్లేదన్న బాధ కూడా అవుతుంది, అబ్బా ఇంకా ఇంకా అవ్వట్లేదేంటి ఇంకా అవ్వట్లేదేంటి, ఎందుకంటే లోపల కొంచెం మట్టి కొంచెం గట్టిగా ఉండిపోయింది కదా, రింగులో పెట్టి పెట్టాం కదా, మన కింద నేల యాక్చువల్గా రాతి అనమాట, అంటే నేల ఏదైతే ఉంటుందో అది బండ. సో దాన్ని ఇటువైపు నుంచి అటువైపు నుంచి ఇప్పుడు మనం క్లీన్ చేయటానికి నాకు చాలా టైం పట్టింది. అయితే ఇది రెండు వైపుల నుంచి తోమి తీసాను అనమాట, ఈ దుంపనొచ్చి రెండు వైపుల నుంచి తోమి తీసాను. ఇంకా ఇంకా తోమితే చాలా గడ్డలు వచ్చాయి, చాలా గడ్డలు వచ్చాయి అంటే చాలా మొక్కలు ఉన్నాయి యాక్చువల్గా. ఇంకా నేను ఇంకా చాలే అనుకొని తోమలేదు, మళ్ళీ ఇంకొక రోజు మళ్ళీ తీసుకోవచ్చులే, ఈ రోజుకి చాలా ఎక్కువైపోయినాయి అని చెప్పి నేను దాన్ని కాన్సన్ట్రేట్ చేయలేదండి.
చేత్తోనే తీశాను. సీకు కానీ కట్టె కానీ ఏదన్నా పెడితే దుంప డ్యామేజ్ అవుతుందని చేతితో పెట్టాను. గ్లౌజ్ టైంకి దొరకలేదు. అయినా సాయిల్ అంత టఫ్గా లేదు కాబట్టి నాకు అదేం పెద్ద ఇబ్బంది అనిపించలేదండి. ఎందుకంటే చూసే వాళ్ళకి అనిపిస్తుంది కదా, అబ్బా కొంచెం గ్లౌజ్ పెట్టుకున్నా బాగుండేది అని. కాకపోతే అదే చెప్తున్నాను, మట్టి బాగానే ఉండింది. ఇంకైనా ఇప్పుడు అది తీయాలి అన్న క్యూరియాసిటీ ముందల మనకు ఆ గ్లౌజులు ఉన్నాయా లేవా, ఎట్లా ఉంది అనేది ఆలోచనే లేదండి నాకైతే. ఎందుకంటే ఫస్ట్ టైం చూడటం ఇంత పెద్దది, చాలా ఎగ్జైట్మెంట్. ఎంత ఉంది ఎంత ఉంది చూసారా, ఇంకా ఉంది ఇంకా ఉంది ఇంకా ఉంది. అసలు మూడు ఫీట్లు వచ్చింది అంటే అసలు చెప్పిన వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు. నేను స్టేటస్లో పెట్టుకోవటం అట్లా చేశాను. అసలు జనాలు అయితే వండర్ అవుతున్నారు దాన్ని చూసి. ఆ గిన్నిస్ బుక్ పంపించండి, అంత పెద్ద దుంప వచ్చింది, గిన్నిస్ బుక్ వాళ్ళకి చెప్పండి అది ఇది అన్నారు. కానీ అంత సీన్ లేదండి, ఇప్పుడు నాకు అంత ఓపిక లేదు. అయినా మనకు ఆ ప్రాసెస్లు అలాంటివి కూడా తెలియదు కదా. మేబీ గిన్నిస్ గిన్నిస్ రికార్డ్ అంటే ఓ ఇంతకంటే ఐదు ఫీట్లు ఆరు ఫీట్లు పండించిన వాళ్ళు ఉంటారని నేను అట్లా అనుకుంటున్నాను అనమాట. సో అసలు మా వారు చూసి అయితే షాక్, ఇదేంటి బాబు ఇట్లా పాములాగా ఇంత పెద్దగా వచ్చింది, ఎప్పుడు చూడలేదు నేనని. చూసారా ఎంత పెద్ద దుంపు. ఇంకా అవతల నుంచి ఉందండి బాబు, ఇక్కడికే అయిపోలేదు. అవుట్స్ ఇప్పుడు రింగ్ కనిపిస్తుందా, రింగు బయటికి వెళ్ళిపోయింది. ఇది నేలలోకి, రింగు బయటికి నేలలోకి వెళ్ళిపోయింది. ఇంకా మొత్తం రాళ్లలోకి వచ్చింది. దాని చివర మొత్తం రాళ్ళున్నాయి. ఇంకా వాటర్ పోసి ఇంకా మెల్లగా తీసానమాట. వాటర్ అయితే కొంచెం మట్టి కరిగిపోతుంది కదా, దుంప విరక్కుండా వస్తుందని చెప్పి. చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇంకా చూస్తున్నారా, దాని కింద రింగు కింద నుంచి వెళ్ళిపోయింది అది. సో తీసేసానండి మొత్తానికి. చూసారు కదా, ఒక్క రౌండ్ వాష్ చేసి పెట్టాను, మొత్తం క్లీన్ చేయలేదు. Thank you so much for.